ప్రార్థన. ప్రార్థన అంటే మోకరించాల, సిగ్గుపడవద్దు మోకరించే విషయంలో. నువ్వు ఇప్పుడు సిగ్గుపడితే పరమందున్న తండ్రి దగ్గర యేసుప్రభు వారు సిగ్గుపడతాడు. మోకరించండి.
మహోన్నతమైన ప్రభువా, ప్రేమగల ప్రభువా, జీవంగల దేవ, నీ సత్య సువార్తను, రాజ్య సువార్తను పురవీధుల్లో మరి బోధించడానికి వెళ్ళుచుండగా నీ కృపా కనికరమును మాకు దయచేయం ప్రభువా. నీ యొక్క సంకల్పంలో ఎవరైతే ఉన్నారో వారి ప్రేమగల మాటలు వినడానికి నీ కృప దయచూపు తండ్రి. అయ్యా ప్రభువా, నా యొక్క సువార్తను ఈ యొక్క పురవీధులు మరి బోధించమని మీరు చెప్తున్నారు ప్రభువా. వెళ్ళుచుండగా మాకు తోడుగా నీడగా ఉండండి. మీ శివం పిల్లలు నీతిమంతి గల బిడ్డలు వెళ్ళుచుండగా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనికరించి దయపాలించి మాకు తోడుగా ఉండమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కృపకాలములో ప్రభు యేసుని అంగీకరించుము ఓ ప్రియుడా. కృపకాలములో ప్రభు యేసుని అంగీకరించుము ఓ ప్రియుడా. కృపకాలములో సర్వలోకము సంపాదించి నీ ఆత్మను కోల్పోయినా, సర్వలోకము సంపాదించి నీ ఆత్మను కోల్పోయినా, మిత్రుడా నీకేమి లాభముండును, మిత్రుడా నీకేమి లాభముండును ఇలాంటి జీవముతో. యేసుని ప్రేమ స్వరము విని తెరువు నీ హృదయము. ప్రభు యేసుని చరణము చేరి అనంత ముక్తి పొందు. ప్రభు యేసుని చరణము చేరి అనంత ముక్తి పొందు. కృపకాలములో ప్రభు యేసుని అంగీకరించుము ఓ ప్రియుడా. కృపకాలములో. దేవుని చెప్పండి ప్రభుయేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, పాపమును రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిచ్చుచున్నది, ఏలయనగా పాపముల వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవమని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వారును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనగా ప్రభువైన యేసు క్రీస్తును అనుగ్రహించెనని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. నేడే ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు.
యేసు ప్రభువేగాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. సార్వత్రికమున సర్వజగమున, సార్వత్రికమున సర్వజగమున వెదకిన గాని వేసారినను, వెదకిన గాని వేసారినను యేసు ప్రభువేగాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. బైబిలు చూపెడు జీవ మార్గము, బైబిలు చూపెడు జీవ మార్గము, భువిలోనే చట కనుగొనలేము, భువిలోనే చట కనుగొనలేము. యేసు ప్రభువేగాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. తిరిగెద వేళ పొరపాటులలో, తిరిగెద వేళ పొరపాటులలో, త్వరపడి సత్యము చేరుము నేడే, త్వరపడి సత్యము చేరుము నేడే. యేసు ప్రభువేగాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. యేసులోగాక మోక్షము లేదు, యేసులోగాక మోక్షము లేదు. మరువకు
మనసా కరుణామయుని, మరువకు మనసా కరుణామయుని, యేసు ప్రభువేగాక. వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. ఏమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి? హల్లెలూయా.
మా ప్రియమైన Nandikotkur వారికి, పట్టణ నివాసులందరికీ ఈ మధ్యాహ్న కాలంలో యేసు ప్రభు వారి నామంలో వందనములను తెలియజేస్తుంటున్నామండి. మా ప్రియులారా, యెహోవా సీయోను ప్రార్థనా మందిరం హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసులముగా ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ మధ్యన ఒక మంచి సువార్తను చెప్పవలనని వచ్చింటున్నాం. అదేదయ్యా అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందును. నిత్య జీవం అంటే పరలోకానికి సంబంధించినటువంటిది. మానవ జన్మెత్తి ఈ భూమి మీద ఎంత కాలం ఉన్నా ఒకానొక దినమున ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళవలసిన వారమే. ఈ నిజం తెలుసుకోవాలి. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఇది నాది, అది నాది, నన్ను మించిన వారు లేరు, నాలా దాన ధర్మాలు చేసేవారు లేరు, నాలా పుణ్యకార్యములు చేసేవారు లేరు, నేను ఎవరికి ఏ హాని చెయ్యను కదా, నాలాంటి వాడు ఈ భూమి మీద ఎవ్వరు లేరు కదా అని తలంచుకుంటున్నావేమో. అయితే ఒక రాజు అంటున్నాడు, నేను నా తల్లి గర్భమునే పాపము ధరించి బయటికి వచ్చి తిని అని. జన్మతః పాపి అయిన ఈ మానవుడు ఆ పాపంలోనే మరణిస్తే పరలోకం వెళ్ళడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. మరి పాపంలో మరణిస్తే ఏమొస్తుందయ్యా అంటే, పాపం వలన వచ్చు జీతము మరణము. మరణం అంటే భౌతికమైనది కాదు, ఆత్మ. ఈ ఆత్మ అగ్నికి ఆహుతి కాకూడదు అంటే ఆ ప్రభువుని ఎరిగి ఉండాల.
ఎందుకయ్యా ఆయననే ఎరిగి ఉండాలి అని అంటే, ఆయన పరిశుద్ధుడు. ఆయన జన్మలో కానీ, ఆయన నడతలో కానీ, ఆయన భూమి మీద సంచరించినప్పుడు కానీ, పరలోకమందున్నప్పుడు కానీ ఏ పాపము లేదు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దివారాత్రములు దూతలు ఆరాధించే ఆయన నీ పాపములను క్షమించుటకు అర్హుడు. ఒక పని ఎవరన్నా అప్పగిస్తే మనం అనేక విధాల ఆలోచన చేసేవారమై ఉంటున్నాం. ఇతను చేయగలడా, ఇతనికి ఆ సామర్థ్యం ఉందా అని. మరి దేవుని విషయం వచ్చినప్పుడు నీవెందుకు ఆలోచించవు? ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక్కసారి గుర్తించుకో. ఇప్పటికే 7 మాసములు గడిచిపోయి 8వ మాసం మొదటి ప్రభు దినమున దేవుడు ప్రేమించి ఈ మాటలు మీకు వినిపిస్తా ఉంటున్నాడు. నువ్వు ఎవరివైనా సరే, దొంగవైనా, దొరవైనా, దోచుకునేవాడివైనా, మాంత్రికుడివైనా, నరహంతకుడివైనా, వ్యభిచారివైనా, నిన్ను కూడా ఆ దేవుడు సృష్టించినాడు. నీలో ఉన్నటువంటి ఆ దుష్టత్వను వదులుకొని ప్రభువా నేను పాపినంటే నిన్ను క్షమించి ఆయన తన బిడ్డగా చేసుకుంటాడు. చూడండి, లోకంలో ఇలాంటి వారిని ఎవరైనా ప్రేమించేవారు ఉన్నారా అంటే ఎవ్వరు లేరు. మన ఇరుగు పొరుగు వారు కానీ, తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, రక్త సంబంధికులు కానీ, నిన్ను కన్నవారు కట్టుకున్నవారు ఎవ్వరు కూడా ప్రేమించరు. కారణం నీలో ఉన్న పాపం, నీలో ఉన్న దుష్టత్వం. దాన్ని వదులుకొని పవిత్రునిగా జీవించాలి. ఇక్కడ నిలబడి చెప్తున్న నేను పాపిని, నా పాపాన్ని క్షమించి దేవుడు నాకు మారు మనసు అనుగ్రహించుంటున్నాడండి. ఆ సంతోషాన్ని మీ మధ్య ఈనాడు పంచుకుంటున్నాను. ప్రియులారా, నువ్వు ఎవరైనా సరే యేసు ప్రభు అంటే ఏదో ఒక మతానికో ఒక కులానికో సంబంధించినటువంటిది కాదు. ఈ సర్వలోకానికి, సర్వ సృష్టికి ఆయనే ప్రభు. ఈ నిజాన్ని ఎరిగి నీ హృదయంలో ఆయనను చేర్చుకుంటే నువ్వు ధన్యుడవు. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటున్నది. కనుక ప్రియుడా, నేడే ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాపక్షమాపణ పొందెదరు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబమును, మీకు కలిగిన సర్వస్వమును దీవించును గాక. బోలో ఖుదా జిందాబాద్ యేసు మసీహ్కి, పాపుల రక్షకుడైన యేసు క్రీస్తు వారికి, త్వరలో రానయ్యున్నటువంటి యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
ఇంతవరకు నీ పాటలు పాడుతూ అయా నీ మాటలు ప్రకటిస్తూ వచ్చింటున్నాం. అయా విన్నవారిలో కార్యం జరిగించండి. అయా రక్షణ పొందినట్టు కృప దయచేయండి. అందరూ అంతటా మారు మనసు పొందాలని నీ ఉద్దేశ్యం. అయా ఒక్కరు కూడా తండ్రి ప్రభా విడబడకూడదని, నాశనానికి వెళ్ళకూడదని, అయా నరకానికి వెళ్ళకూడదని నీ ఉద్దేశం. అందరూ నీతో ఉండాలని మీరు కోరిన దేవుడు, అందరిని బట్టి స్తుతిస్తుంటున్నాం. నైనా తండ్రి ప్రభా, ఇంతవరకు చెప్పిన మాటలు అయా దీవించబడినట్టుగా కృప దయచేయమని మా ప్రభు మా రక్షకుడు యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంటున్నాం తండ్రి, ఆమేన్.
చెప్పండి మరొకసారి యేసు ప్రభు వారికి హల్లెలూయా.
షడ్రకం.